నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టు కింద సుమారు 60,000 ఎకరాల సాగు భూమి ఉంది. ఒక టీఎంసీల వాటర్తో కేవలం 5,000 ఎకరాలు నీరు అందుతుందని రైతులు పేర్కొన్నారు. 55,000 ఎకరాకు నీరు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వం నిపుణులతో సర్వే చేసి చూపించిన ఫలితం లేదని, ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని రెండో పంటకు నీరు అందించాలని అన్నదాతలు కోరుతున్నారు.
కడెం ప్రాజెక్టులో ఈరోజు పరిస్థితి చూసినట్టయితే కడెం ప్రాజెక్టు నీటి నిల్వ శాతం 683 ఫీట్లు మాత్రమే ఉన్నది, అంటే ఒక టీఎంసీ మాత్రమే ఉన్నది. మరి కడెం ప్రాజెక్టు కింద దాదాపుగా 60,000 ఎకరాలకు నీరు పారే అవకాశం ఉంది. మరి 60,000 ఎకరాల నీరు పారాలంటే దాదాపు 695 దాటి ఉండాలి డిగ్రీలు. కానీ ఈరోజు 683 ఉన్నది. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఉందో, మరి కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో క్రాప్ హాలిడేగా ప్రకటిస్తుంది. మరి అలా ప్రకటించడం వల్ల మరి రైతులు నష్టపోయే అవకాశం ఉంది. మరి ఇప్పుడున్న నీటి వసతిని బట్టి చూస్తే ఒక టీఎంసీ నీటి వసతిని బట్టి చూస్తే కేవలం 5,000 ఎకరాలు మాత్రమే నీరు పారే అవకాశం ఉంది, పంట పొలాలు చేసుకునే అవకాశం ఉంది. మరి మిగతా 55,000 ఎకరాల పంట పొలాలు ఎలాగైతే మరి సాగులోకి రావాలంటే ఇంకా నీటి వసతి ఇంకా కల్పించాల్సిన అవసరం ఉంది. మరి సదర్మాట్లు కానీ శ్రీరామ్ సాగర్ నుండి కానీ మరి నీటి వసతి తీసుకొచ్చి చేయించవచ్చు. మరి అలాంటి ప్రతిపాదన చూసుకోవాలి తప్ప, మరి ఇంతకుముందు కూడా నిపుణులతోటి కమిటీ వేసిరు, నిపుణులతోటి చర్చలు కూడా చేసిరు. మరి గత ప్రభుత్వం అయితే ఏమి చేయలేదు కడెం ప్రాజెక్టుకి. మరి ఈ ప్రభుత్వం అన్నా ఈసారి ఖచ్చితంగా దాని మీద శ్రద్ధ పెట్టి మరి ఒక నిర్ణయాన్ని తీసుకొని కడెం ప్రాజెక్టును అభివృద్ధి చేసి మరి ఇక్కడ ఉన్న కడెం ప్రాజెక్టు కింద ఉన్న రైతుల్ని కాపాడాలని, ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మరి ఈ క్రాప్ హాలిడే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు ఈసారి క్రాప్ హాలిడే ప్రకటించకుండా మరి ఇప్పటికి ఏసంగికి కూడా మరి ఏమన్నా నీటి వసతి కల్పించి మరి రైతుల్ని ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.